ఒక ఊర్లో ఒక సన్యాసి ఉండేవాడంటండి. ఆయన సర్వసంగ పరిత్యాగి అన్నమాట. ఆయన సంసారంలో లేడు, సన్యాసిగా మొదటి నుంచి సన్యాసాశ్రమంలో ఉన్నారు. అతడంట ప్రతిరోజు శివయ్య దగ్గరికి వెళ్ళి, గుడికి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని కన్నీళ్లతో ఏదో వేడుకుంటూ అతన్నే తదేకంగా చూస్తూ కొద్దిసేపు కూర్చొని వస్తూ ఉండేవాడంట. ఇదంతా ఆ గుడిలో ఉన్న పూజారి ఆ రోజు చూస్తూ ఉంటాడంట. ఈయన ప్రతిరోజు అది ఎంత వర్షమైనా ఎంత ఎండ అయినా సరే అతని గుడికి రావడం మానుకోడంట, స్వామికి ఏదో చెప్పుకోవడం మానుకోడంట. అలా చూస్తూ చూస్తూ పూజారికి ఎంతో ఆశ్చర్యంగా అనిపించేదంట. సన్యాసి అంటే సర్వసంగ పరిత్యాగి కదా, మరి ఈయనేంటి ప్రతిరోజు వచ్చి ఏదో కోరుకుంటూ ఉంటాడు అని చెప్పి అతనిలో అతనే మదన పడుతూ ఉన్నాడంట. మనకి ఉత్సాహం ఎక్కువ కదండి ఎదుటి వాళ్ళ గురించి తెలుసుకోవాలని, ఆయనకు కూడా అలాగే అనిపించింది పాపం. ఒకరోజు ఉండబట్టలేక సన్యాసిని అడుగుతాడంట, స్వామి మీరు సంసారంలో ఉంటే పోనీలే ఏవో కోరికలు ఉన్నాయి కాబట్టి రోజు వచ్చి స్వామివారికి విన్నవించుకుంటున్నారు అనుకోవచ్చు, మరి మీరు రోజు గుడికి వస్తారు, వచ్చి శివయ్యతో ఏం చెప్పుకుంటారండి అని కుతూహలం ఆపుకోలేక అడిగారంట. అప్పుడు ఆ సన్యాసి చిన్నగా చిరునవ్వు నవ్వి ఈ విధంగా చెప్పాడంట, భగవంతుడు అన్ని ఇచ్చినప్పుడు ప్రత్యేకంగా ఏముంటుంది నాయన కోరుకోవడానికి అని ఇలా చెప్తున్నాడు. ఏమని, ఆయన్ని దర్శించుకునేందుకు మనకి రెండు కళ్ళు ఇచ్చాడు, ఆయన దర్శనం చేసుకోవడానికి మనం రావాలి కదా, అలా నడిచి రావడానికి రెండు కాళ్ళనిచ్చాడు చక్కగా, తనకి జోడించడానికి రెండు చేతుల్నిచ్చాడు, ఇంకా తనని తెలుసుకోవడానికి మంచి బుద్ధినిచ్చాడు, తను కురిపించిన కృపని అనుభవించడానికి హృదయాన్ని ఇచ్చాడు, తర్వాత తన నామస్మరణకి జిహ్వనిచ్చాడు, ఆకలైనప్పుడు తినడానికి ఆహారాన్ని ఇచ్చాడు. ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు తనను గుర్తుంచుకోవడానికి మనకు కాలాన్ని కూడా ఇచ్చాడు. ఇన్ని ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్పుకోవడానికి ఈ జన్మ సరిపోతుందా చెప్పు నాయనా అని అడిగాడు. సరిపోదు కదా, మరి అయినా కానీ నా శక్తి వంచన లేకుండా నేను రోజు అతనికి కృతజ్ఞత చెప్పుకుందామని వస్తాను. ఇక నేను కోరుకునేదంటావా, అందుకొస్తాను గుడికి, ఎందుకు వస్తారు మీరు రోజు అని అడిగారు. అందుకు నేను గుడికి వస్తాను. ఇక నేను కోరుకునేదంటావా, అదేమిటంటే తాను వర్షించిన కృపకు కృతజ్ఞత చెప్పటం పూర్తి కాకుండానే వెళ్ళిపోతానేమో నని భయంతో నేను కనీసం అది పూర్తయ్యే వరకు బ్రతికించు స్వామి అని కోరుకుంటాను అని చెప్పాడు. ఇదంతా పూజారి ఎంతో ఆశ్చర్యంగా అలా వింటూ ఉండిపోయాడు. ఓహో, ఇన్ని మనకి దేవుడిచ్చాడు, దానికి కృతజ్ఞత చెప్పుకోవడానికా ఈయన వస్తున్నారు, నేను ఇది ఈయనేదో కోరికలు కోరుకోవడానికి వస్తున్నాడేమోనని భ్రమపడ్డానే అనుకొని అని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక్కడ మనం ఒకటి గ్రహించాలి, సన్యాసి కదా, మరి మరణం అంటే భయం ఎందుకు అని అందరికీ ఆలోచన వస్తుంది. కానీ ఆ సన్యాసి ఏంటి, మరణిస్తానని భయపడటం లేదు, కృతజ్ఞత. ప్రతిరోజు ఆయన మన మీద వర్షించే కృపకి కృతజ్ఞత తెలిపే వరకు ఉండనివ్వమని కోరుకుంటున్నాడు. అది గ్రహించాలి మనం. మరణం గురించి ఎప్పటికీ భయం లేదు. అతను మనకి చూడండి, అంతఃకరణం అనే ఇది వచ్చింది కదా పదం మనకి ఈ 12వ శ్లోకంలో. కాబట్టి ఏంటి, ఈ అంతఃకరణం మనకి మనసునిచ్చాడు, బుద్ధినిచ్చాడు, కృపను అనుభవించడానికి చక్కటి హృదయాన్ని ఇచ్చాడు. ఇన్ని ఇచ్చిన అతనికి మనం ప్రతిరోజు కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి అంటూ ఈ కథను చెప్తున్నారన్నమాట. ఓం నమః శివాయ.